నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలోని 25వ అధ్యాయం. నిన్న చూసాం కదండి, అంబరీషుడు ద్వాదశి వ్రతం ఏ విధంగా చేశాడు, ఆయనకి అతిథిగా వచ్చినటువంటి దుర్వాస మహర్షిని వదిలి భోజనం చేయాలా వద్దా, ద్వాదశి పారణ ఎలా చేయాలి, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అనే ఆలోచనలో ఉన్నాడు. ఈరోజు ఏం జరుగుతుందో చూద్దాము. పండితులు ఇంకా చెబుతున్నారు, ఈ పరిస్థితిలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకోగలిగింది, తీసుకోవాల్సింది కూడా నువ్వే అంటూ పండితులు తమ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పారు. అందుకు అంబరీషుడు స్పందిస్తూ, ఓ పండితులారా, దుర్వాసుడు ఇచ్చే శాపం కన్నా విష్ణు భక్తిని విడిచిపెట్టడమే ఎక్కువ శాపంగా భావిస్తాను. నేను ఓ నిశ్చయానికి వచ్చాను. ద్వాదశి గడియలు ముగిసేలోపు కొద్దిగా నీరు త్రాగుతాను. అలా చేయటం వల్ల ద్వాదశి పారణ చేసినట్లవుతుంది. అలాగే భోజనానికి పిలిచిన అతిథిని విడిచిపెట్టి భోజనం చేసిన పాపం కూడా అంటుకోదు. కాబట్టి దుర్వాస మహాముని శాపం ఇచ్చే అవకాశం కూడా ఉండదు. పూర్వజన్మల్లో నేను చేసుకున్న పాప ఫలితం కూడా పోతుంది. ఇదే నా నిర్ణయం అంటూ కొద్దిగా నీరు త్రాగాడు. నీరు తాగిన పాత్రను ఇంకా పూర్తిగా కింద పెట్టే అతి కొద్ది సమయంలోనే దుర్వాసుడు అక్కడికి వచ్చాడు. ఆహ్వానించిన అతిథి రాకుండా తాను భోజనం చేసినవాడు అశుద్ధంలో పురుగు మాదిరి అవుతాడు. పండైనా పాలైనా ఆకైనా చివరకు నీరైనా సరే దాన్ని భోజనంగా భావించి తీసుకుంటే అది అన్నం తిన్నట్లే అవుతుంది. నువ్వు పిలిస్తే వచ్చిన అతిథిని నేను రాకుండా భోజనం రూపంలో నీరు తాగావు. అది బ్రాహ్మణుడిని అతిథిగా తిరస్కరించినట్లే అవుతుంది. ఇంకా ఆవేశంతో ఎన్నో విధాలుగా అంబరీషుడిని తిట్టాడు దుర్వాసుడు. మహర్షి కోపాన్ని తట్టుకోలేక అంబరీషుడు ఆయన ముందు దోసిలి పట్టి నిలబడ్డాడు. అంబరీషుడు ఎన్ని విధాలుగా ప్రార్థించినా మహర్షికి కోపం తగ్గలేదు. తన కాళ్ళ మీద పడి అంబరీషుడిని ఎడమ కాలితో తన్నాడు. దోషం చేసిన వాడికి శాపం ఇవ్వకుండా ఉండను. నీకు శాపం ఇస్తున్నాను. మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగా, మూడవ జన్మలో పందిగా, నాలుగవ జన్మలో సగం జంతువు సగం మనిషిగా, ఐదవ జన్మలో మరుగుజ్జువాడిగా, ఆరవ జన్మలో క్రూరుడైన బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మలో జ్ఞానం లేని క్షత్రియుడిగా, ఎనిమిదవ జన్మలో రాజ్యం కానీ సింహాసనం కానీ లేని రాజుగా, తొమ్మిదవ జన్మలో పాషాండ మతానికి చెందినవాడిగా, 10వ జన్మలో పాపబుద్ధితో దయలేని బ్రాహ్మణుడిగా జన్మిస్తావు. దుర్వాసుడు ఇస్తున్న శాపాలతో అంబరీషుడు వణికిపోతున్నాడు. చెమటతో తడిసిన శరీరం అప్పుడే స్నానం చేసినట్లు కనిపిస్తుంది. పరిస్థితి గమనించి విష్ణువు అంబరీషుడిలో ప్రవేశించి గృహ్ణామి అన్నాడు. అనగా నీ శాపాల్ని స్వీకరిస్తున్నాను అని అర్థం. అంబరీషుడికి ఈ విషయం తెలీదు పాపం. ఇన్ని శాపాలిచ్చినా ఏమాత్రం బెరుకు లేకుండా స్వీకరిస్తున్నాను అంటాడేంటి, ఇంకా శాపాల్ని ఇవ్వాలి కాబోలు అనుకుంటున్నాడు దుర్వాసుడు. అనుకున్నదే తడవుగా మరో శాపం ఇవ్వడానికి సిద్ధపడి నోరు తెరిచే క్షణకాలంలోనే శ్రీహరి తన సుదర్శన చక్రాన్ని మహర్షి మీద ప్రయోగించాడు. ఆ చక్రం అంబరీషుడి పూజామందిరంలో విష్ణుమూర్తి ప్రతిమలో ఉన్న చక్రాన్ని ఆవహించి ఉన్నట్లుండి గాల్లోకి లేచి నిప్పులు కక్కుతూ దుర్వాసురుడి మీదికి ఉరికింది. ఇదంతా రెప్పపాటు కాలంలో జరగటంతో అక్కడున్న వారంతా ఆశ్చర్యంతో బిత్తరపోయారు. ఏం జరుగుతుందో తెలియక తత్తరపాటుకు గురయ్యారు. ఆ చక్రం తన వైపే వస్తూ ఉండటాన్ని గమనించిన దుర్వాసుడు తన ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడి నుంచి పరిగెత్తాడు. అయినా సుదర్శనం అతడిని విడిచిపెట్టలేదు. తన శక్తి మొత్తం కూడదీసుకుని దుర్వాసుడి ముల్లోకాలకు తిరిగాడు. సుదర్శనం కూడా అతడిని తరుముతూనే ఉంది. సుదర్శన చక్రం నుంచి తనను తను కాపాడమంటూ దుర్వాసుడి ఇంద్రుడి మహాదేవుడి పరమేశ్వరుడిని ప్రార్థించాడు. విష్ణు చక్రాన్ని ఆపే శక్తి తమకు లేదన్నారు వారంతా. ఏ ఒక్కరూ తనకి అభయం ఇవ్వకపోగా పరమేశ్వరుడు కూడా తనకు అభయం ఇవ్వకపోవడంతో దుర్వాసుడు మరింత భయం పొందాడు. స్కాందపురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రతమహత్యంలోని 25వ అధ్యాయం సమాప్తం. చూశారు కదండి. రేపు 26వ అధ్యాయంలో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you అండి.